అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి మూడవ భాగం. సత్రం వద్ద జరిగిన సంఘటనను చూసినవాడు రిక్షావాలా. తల్లి కూతుళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను బట్టి చాలా వరకు విషయం గ్రహించాడు. ఏమిటమ్మా, మీకు తలదాచుకోవడానికి గూడు కావాలా ఇప్పుడు, అంతేగా అని అడిగాడు రిక్షాను ఆపి. ఏమిటి అనవసర జోక్యం అనుకున్న మురళి తల్లి వైపు చూసింది. ఇంతగా లౌక్యం ఎరుగని గోపెమ్మ, అవునయ్యా, ఏమైనా ఉన్నాయా నీకు తెలిసిన ఇల్లు? ఒక రెండు వందలలో చిన్న ఇల్లు చాలు అన్నది. ఓ, అదెంత పని, నడవండి నేను చూపెడతా, ఫస్ట్ క్లాస్ ఇళ్ళున్నాయి అంటూ హుషారుగా రిక్షా తొక్కసాగాడు. ఇదేమిటిది, ఊరి చివరికి కూడా వచ్చేశాం, ఎక్కడికి తీసుకెడుతున్నావు అనుమానంగా అడిగింది మురళి. రిక్షా అతడి నుండి సమాధానం లేదు కానీ జోరు అధికమైంది. ఆ పాపు అని తల్లి కూతుళ్ళిద్దరూ గొడవ గొడవగా అంటున్నా వినిపించుకోకుండా నిర్లక్ష్యంగా నవ్వుతూ పోయి కడకు ఒకచోట ఆపాడు రిక్షాను. దుర్గంధపూరితమైన మురికిగా ఉన్న పరిసరాలను అక్కడి పూరీలను చూచి కంపరంగా అడిగింది మురళి. ఇదేమిటిది, ఇక్కడెలా ఉంటాం మేము? మతి ఉండే తీసుకువచ్చావా ఇక్కడికి? అతడు క్రోధంగా నిర్లక్ష్యంగా చూశాడు. ఓయబ్బో, పెద్ద కబుర్లు చెప్పక సత్రంలోంచి గెట్టి గెంటించుకున్నావు, నీడలేక తిరుగుతున్నారు, మీలాంటోళ్ళు చేరే చోటు ఇయే. నోరు మూసుకుని పడుండండి ఇక్కడ. గుడిసెలలో జనం చుట్టూ గుమికూడారు. ఒరే ఏలేసు అని గావుకేక పెట్టాడు రిక్షావాలా. ఎవరిని తెచ్చానో చూడ్రా, మంచి గిరాకీలు వస్తాయి ఇక మనకి. మురళీ గోపెమ్మలు నిర్ఘాంతపోయి చూడసాగారు. తమను అతడింత నీచంగా అంచనా వేసుకున్నాడో గ్రాహ్యమైంది. ఏది దారి, ఈ అలగా వాళ్ళు మినహా మరెవరూ లేరు ఇక్కడ, నెమ్మదిగా అన్నది గోపెమ్మ. మురళి చురుకుగా ఆలోచించసాగింది. ఒక గుడిసెలో నుండి విపరీత శరీర సౌష్ఠవం గల నడి వయస్కురాలొకతే వచ్చింది. నిర్లక్ష్యంగా చూస్తూ నిర్లజ్జగా భూమి అదిరిపోయేటట్టు నడుస్తూ. ఏలేసు తాగి పడుకున్నాడు, ఇప్పుడిక లేవడు అని అతడికి సమాధానం చెబుతూ మురళిని నకసిక పర్యంతం తినేసట్లు తినేసేటట్లు చూడసాగింది. అక్కడ చేరిన వారందరూ ఇంచుమించు అలాగే చూస్తున్నారు. యువతలలో నిర్లజ్జ కసాయితనము కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. కొందరు కక్షగా, కొందరు హేళనగా చూస్తున్నారు మురళిని. తాము ఇంచుమించు అక్కడ బందీలమయ్యామని, రిక్షావాడు ఉచ్చులేసి పక్షులను పట్టినట్టుగా తమను బంధించాడని అప్పటికే గ్రహించింది మురళి. గోపెమ్మకు కన్నీరు కట్టలు తెంచుకుని ప్రవహిస్తుంది. లాక్కెళ్ళేసే లోనికి ఏటి చూస్తున్నావు అని రిక్షావాడు అంటుండగానే పరిస్థితిలో ప్రమాదాన్ని పసిగట్టిన మురళి రెప్పపాటులో చురుకుగా రోడ్డు మీదకి పరిగెత్తింది. ఎవరిదో కారు వస్తుంది. గతుకులతో రాళ్లతో రాస్తా సరిలేనందున మెల్లగా నడపబడుతున్న ఆ కారుకు దారిలో అడ్డుగా నిలిచింది మురళి. కారు ఆగింది తప్పనిసరిగా.
డ్రైవరు విసుగ్గా అడుగుతున్నాడు. ఏమిటి? అడ్డమైన వాళ్ళు కార్లకి అడ్డుపడి లిఫ్ట్ అడగటం అలవాటైపోయింది ఈ రోజుల్లో. ఆ డ్రైవర్ వాచాలతను ఖాతరు చేయలేదు మురళి. వెనుక సీటులో ఉన్న వృద్ధుడు కారు యజమాని అని స్పష్టంగా తెలుస్తుంది. నల్లద్దాల కళ్ళజోడు, జరీ పంచె, లాల్చీతో పెద్దరికము దయా ఉట్టిపడుతున్నట్లున్న అతని వద్దకు వెళ్ళింది మురళి. కారు డోరుపై నుండి కాస్త లోనికి వంగి అన్నది. నమస్కారమండి, కొంచెం ఇబ్బందిలో ఉన్నాను, దయచేసి తమరు. ఏమిటమ్మా, ఏమిటా ఇబ్బంది? అతి ఆదరంతో అడిగాడు కొంచెం ముందుకు వంగి. మేము వచ్చిన రిక్షా పాడైందండి, నన్ను మా అమ్మగారిని మీరు దయతో ఊళ్ళోకి తీసుకెళ్ళండి ప్లీజ్. డ్రైవర్ వద్దు అని కఠినంగా అంటుండగా ఆ వృద్ధుడు వారించాడు. శంకరం, ఎవరికైనా వస్తుంది ఇబ్బంది అని ఇటు మురళితో సాదరంగా అన్నాడు. అలాగే రండమ్మా. ఏరి మీ అమ్మగారు? అరుగోనండి. అప్పటికే గోపెమ్మ వచ్చింది ఒక పెట్టె చేత పట్టుకొని. ఎవరో పెద్ద మనుషులు తమ అంతు చూడగలరన్న భయంతో రిక్షావాలా అతడి బలగము చేసేదేమీ లేక నోళ్ళు చేతులు కట్టుకుని నిలబట్టమేగాక ఒకతడు సామాను తెచ్చి కారులో పెట్టి మురళి ఇచ్చిన నాలుగు రూపాయలు పట్టుకుపోయాడు. అదైనా దక్కినందుకు ఆనందించుతూ కారు సీటులో ఒక మూలకు ఒదిగిపోయి బిక్కముఖాలతో కూర్చున్న ఇద్దరినీ పరిశీలనగా చూసిన అతను అడిగాడు, ఎక్కడమ్మా మీ ఇల్లు? గోపెమ్మ కంగారుపడి అటు ఇటు చూసింది. మురళి కూడా భయపడిన మాట వాస్తవమే కాని ఆ తత్తరపాటును పైకి కనిపించనీయకుండా అన్నది. ఇక్కడికి కొత్త వాళ్ళమండి, ఒక ఇల్లు చూసుకోవాలి. మీరు మమ్మల్ని మార్కండేయ స్వామి ఆలయం దగ్గర దించేయండి, లేదా మీకు ఎక్కడ వీలైతే అక్కడ. కొత్త వాళ్ళైతే మరి ఆలయం దగ్గర దిగి ఏం చేస్తారు? ఆ అదేనండి, అక్కడ చౌకలో ఏదైనా ఇల్లు చూసుకుంటే రోజూ దైవ దర్శనానికి మా అమ్మగారికి వీలవుతుందని. అంతనా పొంతనా లేని తన మాటలు వృద్ధునిలో నమ్మికను కలిగించలేదని అతడి చూపులే చెబుతున్నాయని గ్రహించింది మురళి. అప్పటికి కొంత తేరుకున్న గోపెమ్మకు ఆలోచన సామర్థ్యం కలిగి వృద్ధునికి తమను గురించిన కొన్ని వివరాలు చెప్పక తప్పదని భావించి మాటలు ప్రారంభించింది. మా అమ్మాయి మురళి ఇంటర్మీడియట్ పరీక్ష తప్పిందండి. కొన్ని కుటుంబ ఇబ్బందుల వల్ల తండ్రి పోయారు. ప్రస్తుతం ఈ ఊరు. ఆ మాటలు మురళి పూరించింది. ఏదైనా ఉద్యోగం చేద్దామని వచ్చానండి. మా అమ్మగారు సంగీతం నేర్పగలదు. ముందు ఇల్లు వెతుక్కున్నాక ఎక్కడైనా ఉద్యోగానికి ప్రయత్నిస్తాను. ఓహో, ఏం ఉద్యోగం చేసేవారమ్మా మీ నాన్నగారు? వృద్ధుడు స్వాభావికంగా క్రొత్తవారిని అడిగే ప్రశ్నలే అయినా తమకున్న అదురు వల్ల ఒక్కో ప్రశ్న ఒక్కొక్క చేదు మాత్రలా ఉన్నది మురళీ గోపెమ్మలకు. త్వర త్వరగా ఒక అబద్ధపు సమాధానాన్ని తయారు చేసుకుంది గోపెమ్మ. పిల్లలకు చదువు సంగీతం నేర్పేవారండి. ఆయన పో పోయాక పూలమ్మిన ఊళ్ళోనే కట్టెలమ్మలేక ఇలా మరో ఊరు వచ్చేశాం. కానీ ఇక్కడ మాకు ఏమీ అండదండలు లభించక మరో ఊరు వెళ్ళిపోదామనుకున్నాం.
బస్టాండుకు తీసుకుపొమ్మంటే రిక్షావాడు మోసంగా ఇక్కడికి తెచ్చాడు. కొత్త వాళ్ళమవటం వల్ల మాకు దారులు తెలియవు. సమయానికి దేవుడిలా మీరు రాబట్టి సరిపోయింది. కానీ అక్కడి జనం మమ్మల్ని ఏం చేసేవారు? అతడేమీ మాట్లాడలేదు. కానీ కనులలో సానుభూతి తొణికిసలాడింది. చాలాసేపటికి అడిగాడు, బంధువులెవరూ లేరమ్మా? లేరండి. ఉబికి వస్తున్న కన్నీటిని దాచే ప్రయత్నంలో ముఖం బాగా వంచుకున్నా అతడు చూడనే చూశాడు. పర్వాలేదమ్మా, బాధపడకు. కానీ ఏం చేద్దామని, ఒంటరి ఆడవాళ్ళు. అమ్మాయి చూస్తే చదువు పూర్తిగాని చిన్న వయసు, చాలా భారమైన జీవితమే. చల్లగాలి సోకిన మేఘం వల్లే వర్షించసాగాయి గోపెమ్మ నేత్రాలు. మీరు కష్టం సుఖం తెలిసిన వారి వలె ఉన్నారు అన్నది కనులు తుడుచుకుంటూ. మురళి అతడిని పరీక్షగా చూస్తూ ఆశగా అడిగింది, మీ వంటి పెద్దలు ఎన్నో స్కూళ్ళు, శరణాలయాలవి నడుపుతుంటారు కదా, ఎక్కడైనా టీచర్ పని మీరు ఇప్పించగలిగితే? తాను అధికంగా మాట్లాడుతున్నానేమోననే భయం కలగగా మాటలు అర్ధోక్తిలో ఆపింది. అప్పటికే డ్రైవర్ గుర్రుగా చూశాడు రెండుసార్లు వెనుతిరిగి. బస్టాప్ వచ్చింది, దిగండి అన్నాడు కోపంగా. ముసలాయన నిదానంగా విజ్ఞతతో మాట్లాడాడు. నేను పెద్దవాడిని, కాస్త నలుగురికి పెట్టగలవాడిననే ఆశతో అడిగావమ్మాయి నువ్వు. నీ ఆశను వమ్ము చేయకూడదు నేను. మీరు చూస్తే నిరాధారంగా ఉన్నారు. మీ స్థితి చూసి కూడా నేను మిమ్మల్ని ఇలా వదిలిపెట్టి బాధ్యత దులుపుకుంటే భగవంతుడు నన్ను క్షమించడు. అయితే నువ్వు చెప్పినట్లు నా ఆధ్వర్యంలో ఏ పాఠశాలలు, శరణాలయాలు లేవమ్మా. నేను ఇవ్వగలిగింది ఇవ్వదలిచిన వారికి స్వయంగా చేతితో అందజేయటమే నాకు తృప్తి. ఈ రోజుకు నాతో మా ఇంటికి రండి. భోజనాలు చేసి ఇవాళ రేపు అక్కడి పరిస్థితులు చూసి మీరు ఏ పని చేయగలరో అది మీరే ఎంచుకొని నాకు చెప్పండి. లేదా మీరు యథేచ్ఛగా వెళ్ళిపోవచ్చు. ఇంకొంతసేపటికి చీకటి పడబోతుంది. గూడు తోడు లేకుండా కనిపించిన బస్సో బండో ఎక్కి తోచిన చోట దిగితే ఫలితాలకు ఫలితాలు ఇంతకు ముందు జరిగినట్లే ఉంటాయి. ఇతడిని నమ్మటమా అన్నట్లు చూసింది గోపెమ్మ కూతురి దిశ. పర్వాలేదు, చాలా ఉన్నతులుగా కనిపిస్తున్నారాయన. అయినా నమ్మక మనకు వేరే దారి మాత్రమేముంది అనే సమాధానం కనిపించింది మురళి నేత్రాలలో. ఒక విధమైన తృప్తితో తేలికపడిన మనసుతో నిట్టూర్చింది. దైవమా, ఎలాంటి జీవితం రాశావు? ఏ రోజుకా రోజు, ఏ క్షణానికి ఆ క్షణం భుక్తి కొరకు గూడు కొరకు తాపత్రయపడాల్సిన బతుకైపోయింది కదా. ముసలాయన ఏదేదో మాట్లాడుతుండగానే వాహనం గమ్యం చేరింది. పట్టణానికి కొద్ది దూరంలో పొలాలలో ఉన్న మూడంతస్తుల భవనం అది. చుట్టూ విశాలమైన ఖాళీ స్థలంలో పెద్ద ప్రహరీ గోడతో ఏ పూర్వపు రాజుల వైభవానికి చివరి గుర్తో ఇది అన్నట్లుంది. కారు హారన్ వింటూనే పెద్ద ఇనుప ద్వారాలు తెరుచుకున్నాయి. కాపలాదారుడి సలాములను అందుకుంటూ లోనికి ప్రవేశించిన కారు వద్దకు ఇద్దరు నౌకర్లు పరిగెత్తుకు వచ్చారు. కారుతో పాటు వేగంగా ప్రాంగణమంతా పరిగెత్తారు. లోపల ఉన్న మరొక చిన్న ప్రహరీ గేట్లు తెరవబడ్డాయి. తుపాకీ చేత ధరించిన కాపలాదారు అటెన్షన్లో నిలబడ్డాడు.
గేటు స్తంభాలలో వెలుగుతున్న విద్యుద్దీప కాంతులలో ఇంటి యజమాని పేరు పెద్ద అక్షరాలతో కనపడుతుంది. Vishnuvardhan Rao, retired police superintendent అని. భవనమంతా విద్యుద్దీపాలు వెలుగుతున్నాయి. చాలా పెద్ద కుటుంబం కావచ్చు. గోపెమ్మకు మురళికి గుండెలు వేగంగా స్పందించసాగాయి. కారు దిగి ఒక పక్కగా నిలిచిన ఇద్దరినీ తనతో పాటు లోనికి రమ్మని మర్యాదగా చెబుతూ నౌకర్లలో ఒకరికి వారి బాధ్యతను అప్పగించాడు విష్ణువర్ధన్ రావు. వీరిద్దరూ కొద్ది రోజులు మన అతిథులుగా ఉంటారని అమ్మగారికి చెప్పు. ప్రస్తుతానికి భోజనాలు పెట్టి అవుట్ హౌస్లో వారుండటానికి ఏర్పాట్లు చెయ్యి. చిత్తం అన్నాడు నౌకరు. విష్ణువర్ధన్ రావు మురళితో అన్నాడు, చూడమ్మా, నీ పేరు మురళిగా అన్నావు కదూ? అవునండి. చూడు మురళి, ఈ రోజుకు భోజనాలు చేసి శుభ్రంగా నిద్రపోండి. అవుట్ హౌస్ ఖాళీగా పడి ఉంటుంది. అది మీకు బాగానే ఉంటుంది. రేపు తీరికగా అన్ని విషయాలు ఆలోచించుకోవచ్చు. అలాగేనండి. ఆశ్చర్య విస్ఫారిత నేత్రాలతో చూస్తూ పాలబాగాన హస్తద్వయం జోడించి తద్వారా తన కృతజ్ఞతను వెల్లడించుకుంది మురళి. నౌకరు వెంట చాలా గదులు దాటి లోపలికి వెళ్లారు తల్లి కూతుళ్ళు. ఏదో ఒక నీడ దొరికినందుకు ఆనందించాలా, లేక ఇనుప చిక్కంలా ఉన్న ఈ క్రొత్త పరిసరాలకు భయపడాలా అన్నట్లు మూగగా ఒకరినొకరు చూసుకోసాగారు మాటిమాటికి. వారు ఊహించుకున్నట్లుగా యజమానురాలు టీవీగా తూగుటుయ్యాలలో కూర్చుని అందరికీ ఆజ్ఞలు జారీ చేస్తూ మహారాణిలా లేదు. కానీ టీవీ దర్పాలు మాత్రం ఆమె సొమ్ము అన్నట్లు స్పష్టంగా ప్రకటించబడుతున్నాయి ఆమె రూపరేఖాదులు. పెద్ద పుస్తక భాండాగారం వలె ఉన్నది ఆమె ఉన్న ఆ విశాలమైన గది. గదిలో మరొక ముగ్గురు సామాన్య స్త్రీలు ఒక మూల బల్ల దగ్గరకు ఏదో చదువుకుంటున్నారు. ఒక ఆమె వ్రాసుకుంటుంది. ఆగంతకులను చూచి చేతనున్న గ్రంథాన్ని మూసి పక్కన ఉంచుతూ నౌకరు దిశ ప్రశ్నార్థకంగా చూసింది యజమానిని. అమ్మగారు, మీరు వీరు అయ్యగారి వెంట వచ్చారండి. భోజనాలు పెట్టించి మన అవుట్ హౌస్ అవుట్ హౌస్ ఇప్పించమన్నారండి అయ్యగారు. విని పరిశీలనగా చూచిన ఆమె నిర్మల చిరుదరహాసంతోనే పలకరించి కుర్చీలలో కూర్చోమన్నట్లుగా చూపులతోనే చెప్పింది. మురళీ గోపెమ్మ కూర్చోలేదు. కృతజ్ఞతగా నమస్కరించారు. ఏ ఊరమ్మా? అనుకోని ఊహించని ఆదరం ఇది. గోపెమ్మ ఉబ్బి తబ్బిబ్బయింది. రాజమండ్రి అమ్మ మాది. అయ్యగారు కారులో వస్తూ కనిపించారు. గృహిణి దరహాసంగా అంది. ఆ కబుర్లన్నీ తర్వాత వినవచ్చు. అలసి ఉన్నట్లున్నారు. వెళ్ళి స్నానాలు చేసి భోజనాలు చేయండి. చూడు వీరన్న, వారికి అవుట్ హౌస్ చూపించు. గొప్ప దర్జాగల సమానఫాయి బంధువులకు జరుపుతున్నట్లుగా ఈ మర్యాదలేమిటి, ఈ గౌరవాలేమిటి? ఆశ్చర్యంతో తల తల మునకలవుతున్నారు తల్లి బిడ్డలు. స్నానాలు చేసి వచ్చేసరికి ఆ గదులలోనికే భోజనాలు పంపించబడ్డాయి. ఎక్కడికక్కడ అన్ని సౌకర్యాలు అమరి ఉన్న మూడు గదుల డాబా ఇల్లు అది. భోజనాలు ముగించిన తర్వాత ఆ సామాగ్రి కూడా పని మనిషి తీసుకుపోయింది. తలుపులు మూసుకుని తల్లి కుమార్తెలు శయ్యలపై వాలారు. ఇంతవరకు ఎవరో ఒకరు చెంత ఉండడం వల్ల మౌనంగానే మాట్లాడుకున్నారు. ఇప్పుడు నోరు విప్పడానికి అవకాశం దొరికింది. ఇదంతా ఏమిటో చిత్రంగా ఉంది మురళి అన్నది త అతి తగ్గు స్థాయిలో. అంతకంటే లోస్వరంతో మురళి జవాబిచ్చింది నవ్వుతూ. కలయో వైష్ణవమాయో అని నువ్వు పాడినట్లే ఆ దేవుడు మహిమ చూపాడేమో. అయితే గోపెమ్మ ఆ నవ్వుకు శృతి కలపలేకపోయింది. ఇదేమీ ఎటువంటి మోసము కాదు కదా? నాకేమిటో భయంగా ఉన్నది. నాకు కొంచెం అనుమానంగానే ఉంది. కానీ మన మానవ స్వభావం ఇంతే కదమ్మా, ప్రతిదీ అనుమానిస్తాం. ఇంతవరకు అందరూ మనని బాధించినప్పుడు అయ్యో లోకంలో మంచితనమే కరువైంది అనుకున్నాను. ఇప్పుడు మంచి ఎదురైతే ఇది అసలైన మంచా లేక కల్తీ సరుకు ఏమైనానా అని అనుమానించుతున్నాం. అది కాదు మురళి, ఈ ఊరు కాదని ఆయనకు అబద్ధం చెప్పేశాం. అదీకాక ఆయన రిటైర్డ్ పోలీస్ సూపరింటెండెంట్ అంటే ఎందుకో భయంగా ఉంది. బాగుంది, మనమేమీ నేరస్తులం కాదుగా. అయినా చూద్దాం, ఇక చేయగలిగిందేముంది? రోటిలో తలదూర్చాం మనం అను అనుకుంటున్నాను. ఇక రోకటి పోటుకు సిద్ధంగా ఉందాం. పడుకోమ్మా, పొద్దుపోయింది. గోపెమ్మ కొద్దిసేపటికి నిద్రపోగలిగింది. కానీ మురళికి నిద్రే లేదు. ఈ క్రొత్త ప్రదేశంలో కొత్త మనుషుల మధ్య నిద్రపోరాదని నిర్ణయించుకుంది. తెల్లవార్లు మేల్కొని ఏదో పుస్తకం చదువుతూ గడిపిన మురళికి సినిమాల్లో నవల్లో చూసినట్లు అక్కడ గాని ఆ పరిసరాల్లో గాని ఏ అప్రియ దృశ్యము కనిపించకపోగా ఎటువంటి శబ్దమూ సవ్వడి కూడా వినరాలేదు. రేయి అంతా నిశ్శబ్దంగా నిర్మలంగా గడిచింది. తెలతెలవారక మునిపే పశువుల మందల అలికిళ్ళు, పాలెగాళ్ల మాటలు, మువ్వల గణగణలు, పక్షుల కల కలకూజితాలతో ఒక్కసారిగా వాతావరణం చైతన్యవంతమైంది. ఉత్సుకతతో కిటికీ తలుపులు నెమ్మదిగా తెరిచి చూసింది మురళి. ఇంకా ప్రభాత రేఖలు పరుచుకోలేదు. అయినా అక్కడక్కడా ఉన్న విద్యుద్దీపాల వెలుతురులో అంతా స్పష్టంగా కనిపిస్తుంది. అదంతా వ్యవసాయ వాతావరణం. చాలామంది స్త్రీలు పురుషులు అనేక పనులు చేస్తున్నారు. విశాలమైన శాలలో ఉన్న పశువులకు గడ్డి వేసి దానా పెడుతున్నారు కొందరు స్త్రీలు, మరికొందరు పాలు తీస్తున్నారు, ఇంకొందరు పశువుల కొట్టాలు శుభ్రం చేస్తున్నారు. కనుచూపు మేర వరకు పొలాలు కనబడుతున్నాయి. ట్రాక్టర్ల సహాయంతో కుప్పనూర్పిళ్లు జరుగుతున్నాయి కొద్ది దూరంలో. అటు పక్కగా పెద్ద కోళ్ల పెంపకం కూడా జరుగుతుంది. కోళ్ల మేత వగైరాలు చూసేవారు, శుభ్రం చేస్తున్నవారు కోలాహలంగా ఉన్నారు. ఒక పక్కగా ఉన్న కూర కూరపాదుల నుండి కొందరు కూరలు కోస్తున్నారు. చూస్తుండగా ఆకాశం అరుణవర్ణాన్ని దాల్చి క్రమంగా వెలుగుపరుచుకున్నది అంతటా. అప్పుడు విద్యుత్ దీపాలు కట్టివేయబడ్డాయి.
ప్రతి ఒక్కరూ తమ పనిని తాము ఎంతో శిక్షణగా చేసుకుపోతున్నారు. కానీ అక్కడ ఎవ్వరూ అజమాయిషీదారు మాత్రం లేకపోవటం మురళికి ఆశ్చర్యం కలిగించగా మైమరిచి చూస్తున్నదల్లా తలుపుపై తట్టిన శబ్దం విని గబగబా తల్లిని నిద్రలేపి తలుపు తెరిచింది. త్వరగా కాలకృత్యాలు ముగించుకురమ్మన్నారు అమ్మగారు అని చెప్పి పని మనిషి వెళ్ళిపోయింది. మురళి ఆశ్చర్యంగా తాను చూసిన దృశ్యాలన్నీ చూడమని తల్లిని కిటికీ వద్దకు పిలిచింది. గోపెమ్మ హృదయభారం తేలికైనట్లుగా నిశ్వసించింది. చూడగా ఎవరో మంచివారి వద్దకే వచ్చామనిపిస్తుంది. ఎంతైనా దైవం కృపా కృపామయుడు మురళి. మన బ్రతుక్కి పట్టణమైతే ఏమిటి, పల్లె అయితే ఏమిటి? ఇక్కడే ఏదో ఒక అదరువు లభించితే నిర్మలంగా బతకవచ్చు అంటున్న తల్లి మాటలకు అంగీకారంగా తలపంకించింది మురళి. స్నాన స్నానాధికాలు ముగించుకుని ఇరువురు ఇవలకు వచ్చారు. ఇటు భవంతి ముంగిట వాతావరణం కూడా సందడిగానే ఉంది. లాన్స్పై విష్ణువర్ధన్ రావు భార్య కుర్చీలలో సుఖాసీనులై ఉన్నారు. బయట ప్రహరీకి లోపల ప్రహరీకి మధ్యనున్న స్థలమంతా వివిధ ఫలవృక్షాలు గల ఒక మాదిరి తోట. రాత్రి చీకటిలో కంగారులో ఈ విషయాలేమీ వివరంగా చూడనే లేదు. ప్రస్తుతం తోటలో అక్కడక్కడా పనివారు పనులలో నిమగ్నమై ఉన్నారు. ఆ చెట్ల కిందనే కొందరు పిల్లలకు ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడు విద్యాబోధన చేస్తున్నారు. బోధనాంశాలను బట్టి తరగతి వారి విభజన ఉన్నది. కానీ అన్ని తరగతుల్లోనూ విద్యార్థులు ఐదేళ్ల వారి నుండి అరవై సంవత్సరాల పైబడిన వారి వరకు ఉండడం గమనించదగిన విశేషం. మురళీ గోపెమ్మలు విష్ణువర్ధన్ రావు దంపతులకు నమస్కరించి పని మనిషి వెంట వంటగది వైపు నడిచారు. అక్కడ ఒక స్త్రీ, ముగ్గురు పురుషులు నిశ్శబ్దంగా ఏ ఆర్భాటమూ లేకుండా వంటలు చేస్తున్నారు. కొందరు పిల్లలు పెద్దలు ఉపాహార సేవలోనూ తేనీటి సేవనలోనూ మునిగి ఉన్నారు. కూర్చోవడానికి శుభ్రంగా చాపలు పరిచి ఉన్నాయి. గోపెమ్మను మురళిని కూర్చోమని పలహారాలు కాఫీ ఇమ్మని చెప్పాడు నౌకరు. కేవలం అదే తన పని అన్నట్లుగా వంటగత్తె వారికి అడిగి మరీ వడ్డించింది. మూడు రకాల వంటకాలు. కాఫీయా, టీయా, డ్రింకా ఏది కావాలి అని అడిగింది. అక్కడ అన్ని రకాలు ఉన్నాయి. ఎవరికి కావలసినవి వారే ఎంచుకుని తీసుకు తింటున్నారు. ఒకరితో ఒకరు ఏమీ ఎక్కువగా మాట్లాడుకోవడం లేదు. కొత్తవారైనా మురళిని గోపెమ్మను అందరూ ఆరాగా చూశారే గాని ఎవరూ ఎక్కువ మాట్లాడలేదు. ఒకరిద్దరు మాత్రం ఏ ఊరు, ఇక ఇక్కడే ఉంటారా అని మాత్రం అడిగారు. ఇక్కడే ఎలా ఉంటాం అన్నది మురళి. ఆ అడిగిన వ్యక్తి అక్కడి వంటింటి భాండాగారంలో ఏ ఏ సరుకులు ఉన్నవో, ఏవేవి నిండుకున్నావో, మరి ఏవేవి తేవలసి ఉన్నదో అన్ని వివరాలు చూసి రాసుకుంటున్నాడు. అతడికి ఇంకా అందరూ ఏమేమి తేవాలో, ఎవరెవరికి ఏమేమి కావాలో చెబుతున్నారు. వాటి మాటలను బట్టి అతని పేరు జాన్ అని తెలిసింది. మురళి ఎదురడిగిన దానికి అతడు చిరునవ్వుతో అన్నాడు, ఉండాలనుకుంటే మాత్రం ఉండవచ్చు. మా అయ్యగారు చాలా మంచివారు. ఇక్కడున్న మేమందరం నిరాధారులము, నిరుద్యోగులమే. అయితేనే ఈ చల్లని అండన ఎవరికి చేతనైన పని వారు చేసి హాయిగా బ్రతుకుతున్నారు. మార్కెటింగ్ పనులన్నీ నావి. అలాగే అందరూ తలా ఒక పని చేస్తారు. ఎవ్వరికీ కూడు నీడ బట్ట లోపం ఉండదు. సముద్రంలో మునిగిన నావ ఒక్కసారిగా పైకి వచ్చి సాఫీగా ప్రయాణిస్తున్న అనుభూతి కలిగిన మురళి తల్లి వైపు చూసింది. గోపెమ్మ ముఖభావాలు కూడా అలాగే ఉన్నాయి. వారి మౌనం చూసిన జాన్ నవ్వేశాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.